ఒక నటుడిగా మెగాస్టార్ Chiranjeevi స్థాయి ఎప్పుడూ ఇతరులకు అందనంత ఎత్తులో ఉంటుంది. ఒక్క పౌరాణికం తప్ప ఎలాంటి పాత్రలకైనా ఇట్టే ప్రాణం పోసే మెగాస్టార్ నటన వెండితెరపై వీక్షించి దాదాపుగా దశాబ్ద కాలం కావస్తుంది. దీంతో మెగా అభిమానులంతా ఆకలిగొన్న పులుల్లా ఎదురు చూస్తున్న తరుణంలో ఫ్యాన్స్కు మరింత ఊరించే విధంగా తాజాగా విడుదలవుతున్న Khaidi number one fifty stills ఉంటున్నాయి. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ నాలుగు స్టిల్స్ ను చిత్ర యూనిట్ సోషల్ మీడియాలో విడుదల చేసింది. దర్శకుడు వినాయక్ పక్కన పేపర్ చదువుకుంటూ ఉన్న స్టిల్, కాజల్కు ఏదో చెప్తున్నట్టుగా ఉన్న స్టిల్తో పాటు మెగాస్టార్కు సంబంధించిన రెండు సోలో స్టిల్స్ ను కూడా విడుదల చేశారు. చిరు సోలో ఫోటోలలో ఒకటి స్టైల్గా నిల్చునేది కాగా మరొకటి మెగాస్టార్ అభినయానికి అద్దం పట్టేదిగా చెప్పవచ్చు. గోడ పక్కన నిల్చుని తొంగి చూస్తున్న మెగాస్టార్ అమాయకత్వం వీక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. కళ్ళతోనే ఎలాంటి హావభావాలనైనా పలికించగల అతి కొద్ది మంది నటులలో మెగాస్టార్ కూడా ఒక్కరన్న విషయాన్ని ఈ ఫోటో చెప్పకనే చెప్తుంది. దీంతో ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేసుకున్న ఈ సినిమా చివరి పాట చిత్రీకరణ జరుపుకుంటోంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.